Hi friends, welcome to Kondapalli vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా అవుతుంది. దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టి కొట్టేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు చేయబోతుంది ఏంటంటే nellore yarra karam దోశ. ముందుగా ఎండుమిరపకాయలని నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. వెల్లుల్లి, ఆనియన్స్, టమాటా ఒకటి తీసుకోండి చాలు, అంతకంటే ఎక్కువ వద్దు. కొంచెం జీలకర్ర, ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని ముందుగా మనం కామన్గానే ఎప్పుడు ఎలాగ వేస్తామో అలాగే దోశ వేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేయండి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కారం, నెల్లూరు ఎర్రకారాన్ని వేసేయండి. వేసి ఆ దోశ మొత్తానికి అప్లై చేసుకోండి. కావాలంటే మీరు ఎగ్ కావాలన్నా ఎగ్ కూడా వేసుకోవచ్చు, ఆనియన్స్ కావాలన్నా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఆ పేస్ట్ మొత్తం అప్లై అయినాక ఆయిల్ వేసుకోండి. నేను సాల్ట్ వేసాను ఫ్రెండ్స్, వీడియోలో కొంచెం మిస్ అయింది, మీరు అది కరెక్ట్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please please like, share and subscribe. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. దోశ మొత్తానికి అప్లై చేసుకోవాలి. మీరు ఆనియన్స్ వేసుకున్నా సరే టేస్టీగా ఉండిద్ది, కానీ ఎగ్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండిద్ది. ఆల్మోస్ట్ ఎగ్గే ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
టమాటా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ప్లీజ్ ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Thank you for watching.